ఉత్తరప్రదేశ్లోని అయోధ్యలో రామ్లల్లా ప్రాణ ప్రతిష్ఠ జరిగి ఏడాది పూర్తవుతుండటంతో ఈ నెల 11 నుంచి 3 రోజుల పాటు వార్షికోత్సవాలు నిర్వహిస్తున్నారు. ఈ ప్రతిష్ఠ ద్వాదశ ప్రారంభం సందర్భంగా స్వామివారిని వేడుకల్లో భాగంగా తొలి రోజైన శనివారం పీతాంబరి పసిడి వర్ణం వెండి పోగులతో తయారు చేసిన వస్త్రాలతో అలంకరిస్తారు. ఢిల్లీలో బంగారు వెండి పోగులతో చేయించిన నేయించి నీటిని ప్రత్యేకంగా తయారు చేశారు. ఈ దుస్తులు ఇవాళ అయోధ్యలోని రామాలయానికి చేరుకున్నాయి. జిల్లా యంత్రాంగం శ్రీరామ జన్మభూమి తీర్థ క్షేత్ర ట్రస్ట్ కలిసి వేడుకలు నిర్వహిస్తాయి. గత ఏడాది జనవరి 22న మధ్యాహ్నం 12:30 శ్రీరాముడి ప్రతిష్టాపన మహోత్సవం జరిగిన విషయం తెలిసిందే. హిందూ క్యాలెండర్ ప్రకారం ఈ ఏడాది జనవరి 11న వార్షికోత్సవ వేడుకలు నిర్వహిస్తున్నారు. శనివారం ఉదయం 10 గంటలకు అభిషేక పూజ జరిగిన తర్వాత మధ్యాహ్నం 12:20 రాముడికి మహాహారతిస్తారు. ప్రథమ వార్షికోత్సవానికి ఏర్పాటు పూర్తయిన రేపటి నుంచి 3 రోజులు నిర్వహించే ఈ వేడుకల్లో సామాన్యులకు పెద్దపీట వేయనున్నారు. నిరుడు విగ్రహ ప్రాణ ప్రతిష్టకు కొన్ని కారణాల వల్ల హాజరు కాలేకపోయిన ప్రజలు వార్షికోత్సవానికి హాజరు కావాలని శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ ఆహ్వానం పలుకుతోంది. కార్యక్రమానికి 110 మంది వీఐపీలను కూడా ఆహ్వానించింది. ఉత్తరప్రదేశ్ సీఎం యోగి ఆదిత్యనాథ్ వార్షికోత్సవ కార్యక్రమాలను ప్రారంభించి రాముడి అభిషేకం నిర్వహిస్తారు. అంగత్ టీలా వద్ద 5,000 మంది కూర్చోవడానికి అతిపెద్ద జర్మన్ హ్యాంగర్ టెంట్ను ఏర్పాటు చేశారు. ఇందులో శాస్త్రీయ సాంస్కృతిక ప్రదర్శనలతో పాటు రోజువారీ రామకథ కార్యక్రమాలు, యజ్ఞశాల వంటివి కూడా ఉంటాయి. షెడ్యూల్లో భాగంగా మధ్యాహ్నం 2 గంటలకు రామకథ, ఆ తర్వాత రామచరిత మానస్పై ప్రసంగాలు, సాంస్కృతిక ప్రదర్శనలు ఉంటాయి. ప్రసాద వితరణ రోజువారీ కార్యక్రమాల్లో భాగంగా ఉంటుంది.
रामाय रामभद्राय रामचंद्राय वेदसे रघुनाथाय नाथाय सीताय पतये नमः। श्री रामलला भगवान की, श्री रामलला भगवान की। श्री राम जन्मभूमि मंदिर की स्थापना भारत के सांस्कृतिक पुनर्जागरण का आध्यात्मिक अनुष्ठान है। यह राष्ट्र मंदिर है। जय जय सीताराम, जय जय सीताराम।